మామా, ఎటు పోతాను? పత్తి ఏరిపిస్తున్నావా? మరి వాళ్ళు పత్తి ఏరుతారా, ముచ్చట పెడతారా? వాళ్ళు పనికి వచ్చినట్టు లేదు, ముచ్చట పెడుతున్నట్టున్నారుగా.
లేదు మరి, ఎడతారా మరి, ఏమైనా కూర్చున్నారా చూసేస్తా.
మంచిగా అయిందా ఈసారి?
మంచిగా పలిగింది కానీ ఇక వర్షం వస్తుందని ఏర్పిస్తాను ఇప్పుడు.
ఆహా.
అయితే ఏర్పిస్తాను ఇక.
ఆహా.
ఏర్పించిన వాళ్ళే ఇక వర్షం కుట్టినా కొట్టు, మళ్ళీ తర్వాత 15 రోజుల వరకు చూస్తారు ఇక మళ్ళీ మళ్ళీ ఏరేది. ఇప్పుడైతే ఓ 10 మంది పెట్టి ఏర్పిస్తాను ఇక.
తిన్నాక పోతే అయిపోవు.
పత్తులు, పత్తులు. ఇటు మంచిగా పలిగింది అన్నయ్య. ఇగో గిటు.
లేదా అటు?
అన్నయ్య, దోసకాయ తెంపుతారా? అక్కడ.
వారానికి ఒక్కటి తెంపుకుంటుము, లేకపోతే తెంపుకుంటు. ఇప్పుడు ఏంటన్నా పనికాడ కూడా ఎక్కడేమి లేకుంటే పక్క కోసి కూడా అమ్మేటట్టు ఉన్నారు మనుషులు.
ఆ చెట్ల కానించే పోతాను నేను, ఒక్క కాయ కూడా తింటలేదు.
ఏమో అవ్వ బిడ్డలు లెక్కనే ఉంటారు.
నువ్వే గంత లాస్ట్ ఉన్నావు, ఇంకా మమ్మల్ని అంటున్నావా?
కదా ఇక.
పెరుగుడు అంటలేను అయ్యా,
దానికి మందేయరా? మందేస్తే వేరు కదా ఇక.
పెరుగుడు అంటలేను.
అడ్డం పడదా?
అడ్డం పడ్డదవ్వా.
ఇక పెరుగుతూనే పడుతుంది.
గట్ల నేను.
ఈ మంచిగా
మంచిగా ఉన్నాయి. ఇక నన్ను ఇక ఇలువలేత ఏం చేయాలి ఇక?
మేము అక్కడ నుంచి అటు పోయినాం, ఇటు వచ్చినాం, బాగుంది.
అటు వేర్రు ఇటు వచ్చిర్రు.
ఎటు పోయినావు, ఎటు వచ్చినావు?
ఎటు పోకుండా ఎటు రాకుండా ఇటు చక్కగా ఇటే రాను.
అక్క బావని ఎడదోలినావు ఇవాళ ఇంటికాడ?
పొలం కాడ మోటార్ పెట్టొచ్చి ఇంటికాడ ఉండు అన్ననే.
ఇంటికాడ గంత భద్రంగా ఎలా ఉంచినావు బావను?
ఇల్లన్న కాడ ఉండాలిగా.
వెళ్ళి మళ్ళీ కావాలి ఉంచి వచ్చినావు.
ఏ ఎలుమల్ల కావాలేదు కానీ మొన్ననే అయిపోయి పెట్టుడు కానీ ఎలుమల్ల ఏమైనా దొంగలెత్తకపోతారా?
మీరు ఏ మిరప చెట్లకు నీళ్ళు కట్టమన్నావు ఏందవ్వా?
మందు కొడతా ఉన్నా కానీ కొడతాడో కొడతాడు.
అవునా? ఇక మబ్బులు రావట్టే ఇక మన బాధ మనకున్నది, బావ బాధ బావకున్నది.
నేను పని చెప్తేనే చేస్తాడే యశోదా, నేను చెప్పకపోతే చెప్పని పని చేయడే.
అంతే అంటావా?
ఏ పని చెప్తే గా పని గాడికే చేసుకుంటాడు.
చూడు బావ అంటే బావే.
నాకు అంతే.
అదనే ఏరుతుందా ఊరుకుంటుందా? ఏమే చెప్పు చెప్పి ఏరుతానే లేదు. మాటలకు వచ్చిన వాళ్ళనే గట్లే చేస్తుంది.
చెత్త ఏరుకుంటా సంచిలో కూర్చుంటా రాజులా కట్టి ఇక రాజులా కట్టే వాళ్ళకు నువ్వు ఇలా గట్టిగా పని చెప్పబడితే
ఏరుతనే లేరు. గిదేనా ఏరుడు? గిట్నే ఏరితేనే పైసలు ఇస్తారా? 300 కావాలనుడు కూర్చుండు అయిపోయింది. గిట్నే ఏరుతారా? ఊకే నీళ్ళు కావాలనుడు అన్న దాని ఇదేనా ముచ్చట? మంచిగా ఏరాలి కానీ
300 నువ్వు ఒక్కదాని ఇస్తానవా?
అందరు గింతే ఇస్తారా? అందరు 250 అట, మాకే 300 అంటారు. ఇదివరకు అయితే 3 సంచులు ఏరలేదు. ఇదేనా ఏరుడు?
ఒకటి వరకు 3 సంచులు ఏరితే పొద్దున్న వరకు 10 సంచులు ఏరుతారే.
అంటే అందరు కలిసి ఏరాలి. గిట్లనేనా ఏరుడు? అందరు గిట్లనే ఏరుతారా?
అందరికి గిట్లే ఏరుతాను ఇయ్యాలని వాడి బిడ్డ అని ఎక్కువ ఏరుతాను.
ఏది ఎక్కడ కనబడతలేదు ఏరుడు.
ఓ రెండు చేతులు రికామే లేవు.
ఏది మరి? ఏ ఇదివరకైతే 2 మునుగులు వెళ్ళలేదు.
ఏది మరి అంటే నీకు కట్ట కనబడుతుంది, ఇది కట్ట కనబడితే సూత్ర ఎట్లున్నదో నా సంచి.
ఎక్కడ ఏడేది నాకైతే ఏం కనబడతలేదు.
నా వెనక మొత్తం
ఎట్లా చేస్తారో నన్ను ఏం చేస్తారో మరి పొద్దుక వరకు ధనం ఏరుండి కొంచెం.
పలికాయ గిల్లలే ఉన్నాయి చూస్తురా. ఏ ఒకటైతుంది, ఆకలి అవుతుంది, అన్న తినుడు లేదా?
ఎక్కడా ఇప్పుడేనా మబ్బు పడుతుంది? ఏమన్నా ఆకలి అవుతుంది?
ఆగో మబ్బు పడితే మబ్బుకున్న ఆకలికి సంబంధం ఏమున్నది?
ఎండ కొడుతుందా ఏమన్నా?
బొమ్మనం గుడకపోతుంది ఏమో.
ఏం కాదు, రెండు రెండు తింటారా?
లేదు లేదు, రెండింటికి తింటారా? ఒకటి ఒకటిన్నరకు తినుడైనా ఇవాళ నీకు కొత్తగానే ఏంది?
లేదు లేదు, రెండింటికి తింటేనే మాకు అత్తు, లేకుండా బందే.
లేదు లేదు, రాంగు. రేపు రమ్మంటావా ఊకుండా అంటావా? ఒకటికి ఒకటిన్నరకు తిననిస్తానే వస్తాం, లేకుంటే రేపు సున్నా.
ఏ అట్లా వద్దంటారా? రెండింటికి తింటేనే రారు, లేకుంటే లేదు.
లేదు ఎవరన్నా అడుగు, అన్నం మధ్యాహ్నం అన్నం రెండింటికి తింటారా, ఒకటి ఒకటిన్నరకు తింటారా?
మేమైతే రోజు కట్టినే తింటున్నాం.
మీరు తింటా తినవచ్చు కానీ ఇవాళ నేను మాత్రం కరెక్ట్ తింటా టైంకు.
కరెక్ట్ తింటే నేను రానియ్యా, గట్లుంటుందా? నేను తిననీయ తిననీయ అసలు.
తిననీయకపోతే ఏం చేస్తావు నువ్వు?
నీకు ఆకలి, నాకా? నాకేం పని అయితలేదు.
నాకే ఆకలి, నేను ఏమన్నా తక్కువ ఏరితే మాట్లాడు, తినుడు మాత్రం తిన్నావా లేదు ఎవరన్నా మీరు సప్పుడు చేయరే వల్ల ఏమో.
తిన్నావు తిన్నావు, గట్లేం జరుగుతుందా?
నేను ఒక్కదాన్నంటే నేనే పులగండి దాన్నా.
ఏ గట్ల కాదక్క, తినాలే తినుడే
తినుడు అందరు బరోబరే కానీ అన్నదాన్ని ఈమె ఎప్పుడు తిండి విన్నే ఉంటుంది ఈమె కానీ అందరు అనుకునేటట్టు నన్ను మాట్లాడతారేంది?
గట్ల అంటే మనం తింటాం, ఆమె మంచిగా 2 వందలు తింటది.
అందరూ ఎట్లా తింటారా? నేను ఇచ్చేదాన్నా మీరు ఇచ్చేదాన్నా?
రాగానే 2 వందలు తింటది.
మీరు ఎట్లా తినమంటారో నేను చూస్తా.
మీరు ఎట్లిస్తే నీకు ఇప్పుడు తిన్న తినుడేనా? నీ రెండింటికి తిన్నా గదే టైమే, ఒకటికి తిన్నా గదే టైమే, ఎప్పుడు తింటే నీకెందుకు?
ఒక్కటేసారి తింటాం కాదవ్వ మేము.
మేమన్నా మళ్ళీ మళ్ళీ తింటానా? ఒకటికి తిని మళ్ళీ రెండింటికి తినబోతున్నావా?
అట్లా అయితేనే ఉండుర్రి, లేకుంటే రేపు రాకూరి మరి ఇంకో వాళ్ళ.
నువ్వు రాకుంటే కరువేనా చాలు, బొచ్చడు మంది ఉన్నారు నీ గిట్లా అంటే మేమే రాము రేపు.
ఇక దొరికినే కైకిలు బొచ్చడు మంది పిలుస్తారు.
మబ్బత్తంది
రేపటి నుంచి ఆటో పెడతా, ఆటో పెడితే ఆటోలకే వస్తారు మంది.
భలే నీకు అనుకున్న తీసేను.
లేదు, మబ్బత్తందా నువ్వే ఊగులాడ పడతావు మళ్ళీ మా దగ్గరికి వచ్చి రేపు.
అస్సలే మీరు అద్దే దూరం తింటేనే రారి, లేకుంటే లేదు.
మా దగ్గరికి నువ్వే వస్తావు.
రే నీ మాట నడ నడ మేము ఇప్పుడు లేస్తామో లేదా చూడు.
నీ అసలు బొచ్చడు మంది ఉన్నారు పో. పాతగూడూరు నుంచి రేపు ఆటో పెడతా 20 మంది వస్తారు.
తీపిచ్చుకొచ్చుకో, పాతగూడూరు నుంచి తీసుకొచ్చుకో, నువ్వు హైదరాబాద్ నుంచి కూడా తీసుకొచ్చుకో, మాకేం తక్కువ.
ఎప్పటికి ఏ పనికైనా పాత గూడలో రావాలి, ఇది ఒక్కటే పనికి కాదు.
మమత లేరు తిందా పారి.
లేదా
తిందాం పారి.
ఏమో రెండంటే అట్నే ఉంటారు, టైం అవుతుంది.
పోదాం పాలు, ఏ పోదాం పాలు అత్తమ్మ.
పాత గూడలు గొడిసెల పాటలు అనుకుంటుంటారు.
లేదా వాళ్ళ పొట్టే నేను వెళ్ళి
పత్తి లేదు వాళ్ళకు కూడా, అటు కిందికి ఉండే కానీ ఇటు లేదు మీదికి.
నీ మాట నిజం. ఇక
ఎంత తల్లి నాలుగు వద్దులు ఉంటే ఇక బువ్వే బువ్వ కైకిల్లోళ్ళకు. వాళ్ళు అనుకొని వాళ్ళే అనుకుంటారు, మనకేం పని.
పత్తి అటు మీది కూడా మంచిగా ఉంది, మీది కూడా మంచిగా ఉంది పత్తి.
కొద్దిగా మంచిగా కూర్చోవస్తాను. ఈడ మంచిగా బండలు నీకు కూర్చోవస్తుంది.
మరి ఇవన్నీ సద్దులు వచ్చి అందరి ఏమన్నా
వస్తాం. నేను
ఎందుకు అవన్నీ ఎందుకు తెచ్చిర్రా? కూరగాయలు కారం తెచ్చుకున్నా, ఏం చేయాలి ఇక?
ఇప్పుడు కారం ఎప్పుడు కారం వేసుకున్నాడు, ఎప్పుడన్నా కూరండు ఎరికేనా? ఎప్పుడు తెలియదు, వచ్చినప్పుడల్లా ఇదే బాధ.
ఏం చేయమంటావు?
అండు లేదు ఏం లేదు, ఇక పట్టు పట్టు వేసుకో ఇక పట్టు.
ఎల్లిపాయ కారం నువ్వు కాకెత్తాను నేను
కారం తిని కారం తిని బోరు కొడతలేదా నీకు?
ఎవరి ఇంటికన్నా పోతానండి నేను.
ఏమో మంది ఇళ్ళల్లో తింటావా? ఇక ఊకే నచ్చినాడా లేదన్నా.
కష్టాలు కన్నీళ్ళు ఉంటాయా శానాళ్ళు, కష్టాలు కన్నీళ్లు నిలిచి ఉంటాయా శానాళ్ళు, ఇంకా పొదల మాటు పువ్వుల్లా.
కూర్చున్న కూర పడతానా గందిగా పడ్డానే దూరం ఉన్నావు తీ.
కొడుగుడ్ల కూర.
దూరం దూరం కూర్చుంటావు.
కారం తినేదాన్ని కొడుకులు తింటావా? చిత్రాలు చేస్తావు.
అరవలేదు తినం లేదా? ఎప్పుడు దొరుకుతావో తింటాడు.
ఏమారో ఇవాళ సోమవారం
ఇలా సోమవారం మేము తినము, గందిగా దూరం కూర్చున్నావా?
రాయసుడు రాయసుడు అయ్యాల.
మనం ఉండాలి.
బెండకాయ వేసుకుంటావు కదా
బెండకాయనా వేసుకుంటా.
ఏమన్నా దేవుడు వస్తుందా?
అటు విజయ.
ఎప్పుడు బెండకాయలు వేసుడు, కూరలు వేసుడు.
ఎగురుతానా దేవుడు వస్తుందా?
బెండకాయ కూర ఇక మరి రోజు బెండకాయ తినుడు అవ్వ. బెండకాయ బెండకాయ
అదే మాకు పెడితే ఏంది?
ఊకే పెడతారా నీకు? రెండు చెట్టు పెట్టుకుంటే 10 రూపాయలు తప్పిస్తాను.
మరి మాదైతే ఉప్పు సాపగా ఉంటుంది బాగా.
10 రూపాయలు తప్పిస్తానని. ఊరికే మేము గడ్డి వీకి పీకాలి, మళ్ళీ దాన్ని నీకు తెంపాలి, నీకు పెట్టాలి, నా పని అంతా అన్నే పోతుంది.
ఉడుకుడుకుది ఎగిరితాంగా, ఉడుకుడుకు తాగితే పొట్టు లేవదా, మొత్తం బొగ్గలత్తాయి నోట్లే. అదేనా తాగుడు?
ఏం చేసుడు మరి?
అదే గతగనం తాగుకుంటే నీకు తక్కువ తాగిపోయినావు. చల్లారినాక చిన్న కోపులో పోసుకొని మంచి చల్లారి పోసుకొని తాగాలి, అట్లే తాగుడా?
తాగుడు తక్కువనే తాగినావా దేవుడా. పని తీరక జల్లి
ఏం పని, కొంచెం మాకు లేట్ రారు ఏంది 10ంటికి?
ఇటు బీపి గోలు వేసుకో అన్నాయే, అటు డబ్బా పెట్టి బువ్వ తినన్నాయే, ఎన్ని పనులు ఉంటాయి.
ఇంకో అరగంట లేట్ రా, ఏమైతుంది?
డబ్బై డబ్బై.
ఊకుంటారా
8 రాత్రి 8 అయ్యాక ఏరుదాం.
ఊకుంటారా? నీ దగ్గర కళ్ళు కనబడతాయి అన్న భలే ఉన్నావు నువ్వు,
నేనేదైనా కుంచుకుంటే ఊళ్ళే నిన్నే అంటారు.
భలే
ఎందుకంటారు? పోదు విజయనట 8 అయినా కుంచుకున్నది కైకిలో.
ఏం కాదు, ఏమన్నా నాకు అత్తే బాగానే ఏరుతారా?
విజయ, ఏంది ఏమో తిని మూతి తుడుచుకోక ముందే మునుబట్టి తీసుకొచ్చి కన్నా ఉందా నడక?
కాదు కానీ ఎంతసేపు తింటారు? 5 నిమిషాలు తింటారు అన్నం.
తిన్నాక ఎవరైనా 5 నిమిషాలు 10 నిమిషాలు రెస్ట్ చేసుకుంటారు. నీకేంది అందరిదో తీరుంటే నీదో తీరున్నది.
కాదు, పత్తేరు అత్తే కూసుండుడేనా? ఏమన్నా బాగానే కష్టం.
కూర్చుంటే చేతులు రికా ఉంటాయా? నడుము కాళ్ళు అన్నీ పని చేయండి అవుతుందా? కానీ కొంచెం అన్నా మూస రాబట్టే అత్తే తీసుకొచ్చి మునుగు పట్టించి అప్పుడు తొందర తొందర తింటి తీసుకొచ్చి మునుగు పట్టించి మూస రాబట్టి.
కాదు, బురదలు అయితే మోసొస్తుంది కానీ అట్టి పత్తిలే మోసొస్తుంది.
ముసరాదా? ఊరికే ఇటు నడుచుడు అటు నడుచుడు అంగుడు చేసుడు అట్లనే
బుగ్గలు వాళ్ళకి మాన్ల అట్టి ఒలుసుడేనా?
తీయపోదమా? ఈ ఆనదేవుడు చేసిన దానికి మేమేం చేస్తాం? ఇదేమన్నా మేము చేసిందా, నువ్వు చేసిందా?
ఇది కాయకనే పా, ఏం చేసి
బుగ్గలుంటే బుగ్గలు ఏరిపోదమా? ఇదైతే ఏంది అవుతుందా? నా వెనుక చూడు, ఇగో పొట్టు పలికాలు వచ్చినట్టు వస్తాను.
ఏం వచ్చినా ఏం వెళ్తాం ఇలా కష్టం చేసి అంత చేసి చేసి ఆనగొట్టి అంత.
ఏమన్నా చేసిర్రో లేదో, ఇక నువ్వు ఒక్కదానివే చేసినావు కావచ్చు ఇక. చిన్ననాడు నేను సిక్కుడు పెడితే గోరు చిక్కుడాయి, గోరు చిక్కుడాయి, గొలలెత్తి కాసే గోరు చిక్కుడాయి.
నాడు నేను చిక్కుడు పెడితే గోరు చిక్కుడాయి, గొలలెత్తి కాసే గోరు చిక్కుడాయి.
వయసు నాడు నేను వానిగం పెడితే వానిగం సెట్టంత అల్లి బిల్లాయే వానిగం సెట్టంత. అట్టి సాపాలండి ఉట్టి మినబెట్టి యవ్వని అల్లున్ని యవ్వని అల్లున్ని ఏమంట విలుతూ యవ్వని అల్లున్ని. మాయా కృష్ణారావు మా దేవారావు మమ్ము గన్నోరింటి అల్లుడారావు మమ్ము గన్నోరింటి. అడ్లు దంచిన ఉనుక సిరిపెంట పాలు ఆత్మగల బిడ్డల ఆత్మగల బిడ్డలల్లుండ్ల పాలు ఆత్మగల బిడ్డ.
కొడతలేదు ఇలా మంచిగా ఉన్నది కా.
చల్లబడ్డది, ఏం చేస్తాం? చల్లబడ్డ చెప్ప చెప్ప ఏరుకరా ఇంకేం.
ఇలా దేవుడు మన దిక్కున్నాడు.
మన దిక్కు రోజు ఉంటలేడా మన దిక్కు?
రోజు ఉంటాడు కానీ రోజు ఎండ కొట్టబట్టే చెమట పోబట్టే.
ఇంటికాడ నీళ్ళు లేవా తానం చేస్తాను?
ఇక తానం అంటే ఇక రోజు చేస్తే ఎంత కనిపించడు అవ్వ. రోజు రెండు రెండు చీరలు శాతగాని పానానికి.
పని మనుషులు పెట్టుకోవాలి ఏంది?
ఇక మనం చేసే పనికి మూడు కొత్తలకు ఇక పని మనిషి వస్తుంది మన ఫేస్కి.
ఎందుకు రాదు? పైసలు ఇచ్చినాక ఎవరైనా వస్తారు.
ఇక మనే కడుపు తిప్పలేక తనలాడుతాను. ఈ 300 కొండవు ఇంకా పని మనిషిని ఎడ పెడతావా? ఈ 300 కొండ
పెట్టాలి మరి ఎవరి కోసం?
ఈ 300 పట్టుకొని అంగట్లకు పోతే ఒక రెండు నూనె ప్యాకెట్లు వస్తలేవు పొద్దురాక పోతే.
రోజు రెండు నూనె ప్యాకెట్లు వస్తాను, తక్కువ వస్తాను ఏమన్నా?
రోజు రెండు అంటే ఇక అందులోకి ఎన్ని కావాలి?
భీమానికి పోదామా అని దీపావళికి?
ఏం పోడవ్వా, ఆ ట్రైన్లు ఎప్పుడు మంది.
ఏ కరీంనగర్ నుంచి ట్రైన్ పడ్డదట, ఇంకేం దానికి పోయేదానికి ఏంది? ఈడ ఎక్కితే మళ్ళీ కళ్యాణ్లో దిగచ్చు, ఆ నుంచి ఆయన ఆటో ఎక్కితే భీమానిలో దిగచ్చు.
ఇక ఎప్పుడైనా కానీ గంతే, ఇది బండి పాడు కానీ బండి నడుతుంది నడుతున్నాడు ఆ ముండ కొడుకు అడిగి బండి నడవదు మన నడవదు.
ఎందుకు నడవది?
నెలకోసారి ఎత్తాడు, నెలకోసారి బంద్ చేస్తాడు.
ఏ ఎత్తా వేసిండట మొన్న నడుస్తుంది బండి.
మళ్ళీ బంద్ పడ్డది కాదవ్వా?
ఆ ఒక సురేష్ పోయి వచ్చిండట.
కొడుకు వస్తాండా? ఇక కొడుకు వస్తే మనం ఎందుకు అవ్వ పోవుడు, ఇక మళ్ళీ 1000 2000 రూపాయలు పొక్క. ఇక ఆ పిల్లలు వచ్చి అందుకుంటారు.
దీపావళికి సుట్టీలు ఉంటాయి కదా ఆడ, అందుకే వస్తారట.
అవునా, నాకు తెలియక పోదాం అనుకున్నా కానీ ఇక ఎందుకు పట్టు.
ఈడేమన్నా పత్తేరులు బాగున్నాయా? అన్ని ఆనబట్టి పని.
నానగొట్టి పోయినాయి కానీ ఉన్నాయో లేనియో కైకిలు ఇంత రెండు కైకిలు దొరకద్దా మనకు గరీబులకు?
మనం గరీబులం అని ఎందుకు అనుకుంటావు?
ముచ్చే అయ్యో గరీబులు అంటే ఎట్లయినా 2 ఎకరాలు 3 ఎకరాలు 20 గుంటలు 10 గుంటలు ఉన్నది వాళ్ళకి చేను ఉన్నది అంటారు. అర్ధ గుంట భూమి లేని వాళ్ళకు ఎట్టనవ్వా గీదే మన రెక్కలే భూములు.
ఎట్లున్న వాళ్ళకి అట్లే వెళ్ళారుతుంది.
తెల్లారుతుంది వాస్తవమే కానీ ఎన్ని మాటలు అంటారవ్వా ఎల్లక్క పుల్లక్క.
అనుకుంటే అదే అనుకున్నా, మనకి బాధన.
బాధ ఏం లేదు కానీ ఇక లోకం బాధ మరి.